హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ తొలి ఏకాదశి అనేది చాలా ప్రముఖమైనది, చాలా ముఖ్యమైన పండుగ కూడా. నేను ఈ వీడియోలో తొలి ఏకాదశి ప్రాముఖ్యత ఏంటి, దాని విధి విధానాలు, నియమ నిష్ఠలు ఏంటి, ఈ తొలి ఏకాదశి అంటే ఏంటనేది వివరంగా చెప్తాను. తెలియని వాళ్ళు తెలుసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మరిన్ని మంచి వీడియోస్ని అప్లోడ్ చేసేందుకు గాను నాకు ప్రోత్సాహాన్ని కల్పిస్తుంది అన్నమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మనం తొలి ఏకాదశి చేసినప్పుడు ముందుగా గడప పూజ అనేది చాలా ప్రధానమైనదండి. స్నానం చేసిన తర్వాత ముందుగా గడప పూజ చేసి గడపని మనం అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి రావాలంటే ముందుగా చూసేది గడపే కదండి. అందువల్ల ఇప్పుడు కూడా మనం గడప అనేది చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. సింహద్వారాన్ని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత దే నిత్య దీపారాధన చేసుకుంటాం కాబట్టి దేవుని శుభ్రం చేసుకుని దేవుని పుష్పాదులతోని బొట్లతో అలంకరించుకోవాలి. ఇకపోతే తొలి ఏకాదశి గురించి చెప్పాలంటే ఆషాఢ మాసంలో మొట్టమొదటి తొలి పండుగ అంటే విశేష పర్వదినం తొలి ఏకాదశి అన్నమాట. పల్లెల నుండి పట్టణాల వరకు అందరూ ఎదురుచూసే మొట్టమొదటి పండుగ ఈ తొలి ఏకాదశి. అదే శయన ఏకాదశి అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళబోయేటటువంటి సమయం నాలుగు నెలల పాటు చాతుర్మాస్య దీక్ష అంటారు కూడా చాలామంది. దక్షిణాయనంలో ప్రవేశించినటువంటి సమయం కూడా ఉత్తరాయణం నుంచి సూర్య భగవానుడు దక్షిణం వైపు తిరుగుతాడంట. ఇక్కడ నుండి శ్రీ మహావిష్ణువు అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా స్వామివారు యోగ నిద్రలో ఉంటారు. మన లాంటి వారి కోసమే ఈ చాతుర్మాస్యంలో అంటే ఈ నాలుగు నెలల్లో వచ్చేటటువంటి ప్రతి పర్వదినాన్ని ఉపయోగించుకున్నట్లయితే చాతుర్మాస్య దీక్ష చేసినంత ఫలితం కలుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే ప్రతి పండుగ ప్రతి పర్వదినాన్ని హిందువులుగా పుట్టిన మనమంతా కూడా చక్కగా ఆచరించాలి, తరించాలి అని శాస్త్రం చెబుతుంది. అందులో ప్రప్రథమంగా వచ్చేది ఈ తొలి ఏకాదశి. ఈ ఏకాదశి వ్రతం ఆచరించడం చాలా సులభం అండి, కానీ చెయ్యాలనేటటువంటి సంకల్పమే చాలా కష్టం. ఈ సంకల్పం తీసుకున్నవారు అంటే ఖచ్చితంగా లక్ష్మీనారాయణ అనుగ్రహం వారి మీద నిండుగా ఉంటుందని అర్థం. ఒకసారి చేశారా ఆ కుటుంబానికి, ఆ తరానికి ఎటువంటి లోటు ఉండదు. అది ఆరోగ్యపరంగా కావచ్చు, సౌఖ్యపరంగా కూడా కావచ్చు. మరి ఏకాదశి పూజను ఎలా చేసుకోవాలి, నైవేద్యం ఏం పెట్టాలి అనేది తెలుసుకుందాం. నారాయణ్ణి ఏకాదశి తిథుల్లో ఎవరైతే పూజిస్తారో వారికి మోక్షం లభిస్తుందన్నమాట. మోక్షం అనేది చాలా పెద్ద పెద్ద వాళ్ళకి, సాధువులకు మాత్రమే సాధ్యం అనుకుంటాం. కానీ స్వామివారి నామస్మరణ మనస్ఫూర్తిగా చేస్తే మోక్షం అంటే ఇహలోకంలో మనం చేసినటువంటి తప్పులు, పాపాలు ఇప్పటి వరకు ఎన్నైతే చేశామో అవన్నీ కూడా, తప్పులన్నీ చేశామో వాటన్నింటినీ కూడా యోగ నిద్రలో ఉన్నటువంటి స్వామివారు తప్పకుండా హరిస్తారన్నది ఒక నమ్మకం. తెలుసు కదండి అందరికీ. గత జన్మ కర్మల ఫలితంగానే మనం ఈ జన్మ అనుభవిస్తూ ఉంటాం అని అంటారు. మరి ఈ జన్మలో ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటాం కదండి. మరి ఈ జన్మలో విశేషమైనటువంటి మాసాల్లో మనం చేసేటటువంటి హరిహరుల పూజ, నామస్మరణ వల్ల మరో జన్మ అనేది చాలా చక్కగా ఉంటుందని, లభిస్తున్నదని విశేషమైన ఫలితాలను ఇస్తాయని శాస్త్రం చెబుతుంది. అందుకే చాతుర్మాస్య పూజలు, వ్రతాలు చాలా ఇంపార్టెంట్ అందరికీ కూడా. ఏకాదశి వ్రతం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారు ఉదయాన్నే తలస్నానం చేసి దీపారాధన చేసి స్వామివారిని పూజించుకుని ఆ రోజంతా కూడా సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. అంటే ఉపవాసం ఉండాలి. ఉపవాసం లేని వాళ్ళు సాత్వికమైన ఆహారం తీసుకోవచ్చు. ఉపవాసం అంటే ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం. స్వామివారికి దగ్గరగా ఉండి మనం ఆయన్ని భక్తితో ఆరాధించడాన్ని ఉపవాసం అని అంటారన్నమాట. కానీ అలాగని కటిక ఉపవాసం ఎప్పుడూ చేయకూడదండి. పాలు, పళ్ళు అలా సాత్విక ఆహారం అంటే ఆకుకూరలు వంటివి తీసుకోకూడదు. అదేవిధంగా బియ్యానికి సంబంధించినటువంటి పదార్థాలు ఏవి కూడా తీసుకోకూడదు అన్నమాట. మామూలుగా రబ్బ ప్రసాదం లాంటివి లేదంటే పాలు పళ్ళు లాంటివి మాత్రమే తీసుకోవాలి. ఈ నియమాలంటే ఏకాదశి పూజ ఎవరైతే చేస్తామని సంకల్పించుకుంటారో వారు ఏకాదశి సాయంత్రం నుంచి బ్రహ్మచర్యం పాటించడం, భూశయన చేయడం, అలాగే ఆహార పదార్థాలు ఉల్లి వెల్లుల్లి వంటివి తీసుకోకుండా మాంసాహారానికి దూరంగా ఉంటూ సాత్వికమైన ఆహార పదార్థాలు తీసుకుంటూ ఈ నియమాలు పాటించాలి. తర్వాత రోజు అంటే ద్వాదశి రోజున ఉదయాన్నే మళ్ళీ తలస్నానం చేసి దీపారాధన చేసి గుడికి వెళ్ళి అక్కడ స్వయంపాకం దానం కానీ లేదా ఎవరికైనా భోజనానికి సరిపడా మనం ఇవ్వగలిగేంత వాళ్ళకి సహాయం చేస్తే కనుక ఏకాదశి ఫలితం దక్కుతుందని చెప్తారు. లేదంటే మీకు అది కూడా ఓపిక లేదు, ఒక విభూది పండి ఒక రూపాయి ఇచ్చి దానం చేసినా కూడా ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. సహాయం చేస్తే కనుక ఏకాదశి ఫలితం చాలా బాగుంటుందండి. దీనికి మనం పేలాల పిండితో మాత్రమే ప్రసాదం చేసి పెట్టాలి. చాలామంది తెలియక ఆరతి చేస్తారు, పులిహార చేస్తారు. అవన్నీ చేసిన వాళ్ళు మామూలుగా ఏకాదశి వ్రతం చేసిన వాళ్ళు అయితే మాత్రం తీసుకోకూడదు. మనం మామూలుగా ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టచ్చు. అలాగే గుళ్ళో ప్రసాదంలో కూడా మనం పెట్టివ్వచ్చు. కానీ బియ్యంకి సంబంధించినవి ఏవి కూడా మనం ఏకాదశి వ్రతం చేసే వాళ్ళు తీసుకోకూడదు. ఎందుకంటే మురాసురుడు అనే రాక్షసుడు ఆ బియ్యంలోనే ఉంటాడు కాబట్టి బియ్యాన్ని మనం తీసుకోకూడదు అని అంటారు. మనం పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ఒత్తులు మూడు ఒత్తులు వేసుకోవాలండి. ఎందుకంటే ఒక ఒత్తు కానీ రెండు ఒత్తులు కానీ వేసుకోవాలి. మూడు ఒత్తులకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ ముగ్గురు దేవుళ్ళకి ప్రతీక అన్నమాట. మూడు ఒత్తులు వేసుకోవాలి. ప్రత్యేకంగా ఇలాంటి పర్వదినాల్లో ఆవు నెయ్యి లేదంటే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కనుక మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మనం దేవుడి మందిరంలో పంచపాత్ర ఉంటుంది కదండి, అందులో కొంచెం పచ్చకర్పూరం, పసుపు, అలాగే జవ్వాది ఇవన్నీ వేసుకుని కనుక దేవుడికి మన మూల ఈశాన్య మూలంలో పెట్టుకుని పూజ చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కూడా ఉంటుంది. మనం ఏ పూజ చేసినా కూడా ముందుగా మనం వినాయకుని పూజించడం అన్నది ఆనవాయితీ. వినాయకుని పూజించకుండా ఏ దేవుడికి కూడా మనం పూజించాం కాబట్టి ముందుగా మనం వినాయకుని పూజించుకుని అష్టోత్తరాలతో చదువుకుని గంధం, పుష్పం, అక్షితలు అన్నీ కూడా సమర్పించుకొని ఒక తాంబూలం పెట్టి తర్వాత మనం హారతినివ్వాలి. ఈ హారతి అనేది నైవేద్యం అనేది ఎప్పుడు కూడా మనం చేతితో ఇవ్వకూడదండి. ఒక పుష్పం లేదంటే తమలపాకు కానీ లేదంటే ఒక ఉద్దారంతో కానీ పూజ చేసుకోవాలి. ఆ తర్వాత నేనైతే ముందుగా వినాయకుని పూజించుకున్నాను.
తర్వాత ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పూజించుకుంటున్నానండి. మీ దగ్గర లక్ష్మీనారాయణ పటం ఉన్నా సరే, లేదంటే వెంకటేశ్వర స్వామి పటం ఉన్నా సరే తీసుకుని తులసిమాల ధరించాలి. తులసిమాల వేస్తే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కదా. ఈయన కూడా అష్టోత్తరాలన్నీ కూడా ఒక గంధం, అక్షితలు, కుంకుమ, ఇంకా పువ్వులు మీకు నచ్చినట్లయితే ఉంటే, అవకాశం ఉంటే మారేడు దళాలతో కూడా పూజ చేసుకోవచ్చు. నాకు మారేడు దళాలు దొరకలేదండి, తులసి ఆకులతో మాత్రం పూజ చేసుకునేవి కూడా ఈయనకి చాలా ఇష్టం కదా, ఎంతో ప్రీతికరమైనవి తులసిమాలలు అంటేనే. ఈ తులసి మాలలతో కూడా వేసి బాగా పూజ చేసుకోవాలండి. ఈ విధంగా అష్టోత్తరాలని పూజ ముగిసిన తర్వాత పేలాల పిండితో ఏదైతే మనం ప్రసాదం చేసుకున్నామో అది నివేదనగా స్వామివారికి సమర్పించాలండి. ఈరోజు ఏకాదశి వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళు ఈ రోజంతా ఉపవాసం ఉంటారు కదా, తర్వాత రోజు మాత్రం ఈ పేలాల పిండితో చేసిన ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇది కూడా చాలా ఆరోగ్యపరంగానే సైంటిఫిక్గానే కూడా చెప్తారండి పేలాల పిండి అనేది తినడం కూడా. తర్వాత కొబ్బరికాయని మనం నైవేద్యంగా సమర్పించాలి. మన తలలో ఉన్న అహంకారాన్ని, కోపాన్ని, క్రోధాన్ని, ద్వేషాన్ని, అసూయని వీటన్నిటిని కూడా కలిపి ఈ కొబ్బరికాయే మన తల అనుకుని స్వామివారికి అన్ని నిర్మూలించమని చెప్పి మనం కొబ్బరికాయ కొట్టి ఆయనకి నివేదన చేస్తాము. ఇవంతా అయిపోయిన తర్వాత కూడా కుంకుమ బొట్లు పెట్టుకొని పటికి బెల్లం వేసుకుని ఇవి కూడా నివేదన చేయాలి. నాకు నచ్చినట్టుగా నాకు ఉన్నంతలో నేను స్వామివారికి పూజ చేసుకుని సమర్పించుకున్నానండి. మనం ఏది చేసినా ఎంత చేసినా కూడా భక్తి శ్రద్ధలు అన్నది కూడా చాలా ముఖ్యం కదా. ఎంత చేసినా కూడా మనం భక్తి శ్రద్ధలతో అన్నది మాత్రం పూజ చేసుకోవాలి. తర్వాత ఇలా హారతిని మనం ఇలా పుష్పంతో చూపించాలి దేవుడికి. గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ఇంకా కుంకుమ సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, నారికేలం సమర్పయామి, హారతి సమర్పయామి అని చెప్పేసి మనం ఇలా పువ్వుతో దేవుడికి అన్ని నివేదన చేయాలండి. ఇలా చేసిన తర్వాత ఏకాదశి వ్రతం చేసిన వాళ్ళైతే మటుకు రాత్రి కిందే పడుకోవాలండి. పూర్తిగా ఉపవాసం ఉంటే మంచిది కాదు కాబట్టి పాలు, పళ్ళు, అలాగే ఆకలి వేస్తే మంచినీళ్ళు ఇవన్నీ తీసుకోవచ్చు. నేను చెప్పిన ఈ వీడియోలో కనుక మీకు ఏమైనా తప్పులు కనిపించినా, పొరపాట్లు కనిపించినా దయచేసి క్షమించండి. స్వామివారి కరుణా కటాక్షాలు మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.